హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మిథున రాశి వారివి, Karkataka రాశి వారివి రెమెడీస్ తెలుసుకుందామండి. పూర్తి రెమెడీస్ తెలుసుకుందాము. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథున రాశివారి రెమెడీలు. ఈ రాశివారు వాతతత్వాన్ని పెంచే పదార్థాలు భోజనంలో ఉపయోగించకూడదు. ఈ రాశివారు దక్షిణ సింహద్వారం ఉన్న ఇంట్లో వీరు నివసించకూడదు. అలాగే ఈ రాశివారు పక్షి జాతుల్ని అంటే చిలుక, పావురం లాంటి వాటిని పెంచకూడదు. అలాగే ఈ రాశివారు ఆకుకూరలు తినడం, పెసరపప్పు వాడకం చాలా మంచిది ఈ రాశివారికి. ఈ రాశివారి సంతానానికి ఉత్తర దిశగా ఉండే గదులు కేటాయించరాదు. అలాగే ఈ రాశివారు పెసలు నానబెట్టి పావురాలకు అప్పుడప్పుడు వేస్తే మంచిది వీరికి. ఇంకా మిథున రాశి వారికి సూర్య నమస్కారం, సూర్య మంత్ర జపం చేయడం వలన చాలా మంచిది, శ్రేష్టమండి వీరికి. ఈ రాశివారు ఇనుప సంబంధ వ్యాపారాలు చేయకూడదు, నష్టం వస్తుంది, కలిసిరాదు. అలాగే ఈ రాశివారు తోలుతో చేసిన బెల్ట్లు వాడరాదు, వీరికి ప్రమాదం కలిగిస్తాయి, అంటే లెదర్ బెల్ట్లు. అలాగే ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలా మంచిదండి, మేలు కలుగుతుంది వీరికి. అలాగే ఈ రాశివారు ఒక చిన్న మట్టి పాత్ర తీసుకొని ఆ పాత్రలో పాలు నింపి ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఈ మట్టి పాత్రని పాతిపెట్టి రావాలి. అలా చేస్తే కనుక వీరికి ఏమన్నా దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇక కర్కాటక రాశివారి రెమెడీలు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఈశాన్యం, నైరుతి మూలలలో సింహద్వారం పనికిరాదు. చంద్రునికి సంబంధించిన వస్తువులతో వీరు వ్యాపారం చేయరాదు, మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి తండ్రి ఆశీర్వాదం చాలా ముఖ్యమండి. ఎప్పుడూ ఆయన ఆశీర్వాదం తీసుకుంటూ ఉండాలి. అలాగే ఈ రాశివారికి ఉప్పు వ్యాపారం పనికిరాదు, మంచిది కాదు. ఈ రాశివారు తల్లి వైపు బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వీరికి బాగా కలిసి వస్తుందండి. వీరు దక్షిణ దిశగా కుంభాకార దర్పణం పెట్టుకుంటే మంచిది, వీరికి కలిసి వస్తుంది. అలాగే వీరు తమ్ముళ్ళు చెల్లెళ్లతో గొడవలు పెట్టుకోకూడదండి, మంచిది కాదు, వీరికి గొడవలు పనికిరావు. అలాగే ఈ రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామి పూజ ఉత్తమమండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే చాలా మంచిది. వీరికి ఈ రాశి వారికి అవకాశం ఉన్నప్పుడల్లా వెండి గిన్నెలో పాలు తాగడం వలన మేలు జరుగుతుంది, ఆరోగ్య పుష్టి కూడా. అలాగే వీరు గురువుతో ఎంతో మర్యాదగా గౌరవంగా వ్యవహరించాలండి. వీరికి గురువుతో శత్రుత్వం మంచిది కాదు, పనికిరాదు కూడా.
అలాగే ఈ రాశి వారికి వీరి గృహానికి దక్షిణ గోడలకు దీపాలు కానీ దీపం బొమ్మలు కానీ తగిలించాలి, మంచిది, కలిసి వస్తుంది. అలాగే వీరి గృహానికి ఆగ్నేయ దిశలో నీటితో నిండిన ఆకులు గల చెట్లు ఉండరాదు. ఉదాహరణకి కలబంద లాంటివి. అలాగే ఈ రాశి వారికి వివాహ వయస్సు ఇరవై రెండవ ఏట అయితే వీరికి మంచిదండి, ఉత్తమమైనది, మంచి సంబంధం కుదురుతుంది. వీరి గృహంలో వాయువ్యంలో వెండితో చేసిన చంద్రయంత్రం వీరికి యోగిస్తుంది, లాభిస్తుంది, మంచిది. ఇవండి మిథున రాశి Karkataka రాశి వారి రెమెడీసు. మీరు జాతకం ఉన్నట్లయితే పర్వాలేదు, జాతకాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకొని ఆ నక్షత్రానికి తగిన రాశులను తెలుసుకొని మీరు ఈ రెమెడీస్ పాటించవచ్చు. జాతకం లేనివారు కూడా మీ పేరు నామ నక్షత్రాన్ని బట్టి రాశులు తెలుసుకొని వాటికి తదనుగుణంగా మీరు ఈ రెమెడీస్ని పాటించవచ్చండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం శ్రీమాత్రే నమః.